హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు సాక్షి ప్రధాన శీర్షిక చూసినట్టయితే, మళ్ళీ గ్రామ రెవెన్యూ అధికారులు విద్యా అర్హతల ఆధారంగా నియమించే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం. గతంలో పనిచేసిన విఆర్ఓలు, విఆర్ఏలు మళ్ళీ రెవెన్యూ శాఖలోకి, అందులో సర్వీస్ కమిషన్ ద్వారా నియమితులైన వారు నేరుగా విధుల్లోకి, మిగతా సుమారు 8,000 పోస్టులకు రాత పరీక్ష ద్వారా నియామకాలు చేపట్టే యోచన. డిగ్రీ, ఇంటర్ విద్యార్హత ఉన్నవారికి వేర్వేరుగా పరీక్షలు అని అయితే ఈరోజు మనకు సాక్షి ప్రధాన శీర్షికలు అయితే ఇవ్వడం జరిగింది. మళ్ళీ VRO వ్యవస్థ అయితే తేవడానికి ప్రభుత్వం అయితే ప్రయత్నిస్తుంది అనేది అయితే ఇక్కడ అర్థం మనకు క్లిష్టంగా అర్థం కావడం జరుగుతుంది. చూడండి, ఏమిచ్చాడు ఏంటనేది మొత్తం క్లియర్ కట్గా చూద్దాం. చూడండి, రాష్ట్రంలో ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక రెవెన్యూ అధికారిని నియమించాలని రాష్ట్ర ప్రభుత్వం సూత్రప్రాయంగా నిర్ణయించింది. త్వరలోనే ఈ నియామకాలను పూర్తి చేసి గతంలో రెవెన్యూ సిబ్బంది అందించిన అన్ని సేవలను మళ్లీ వారికే అప్పగించనుంది. మొత్తంగా రాష్ట్రంలోని 10,909 రెవెన్యూ గ్రామాలకు మళ్లీ రెవెన్యూ అధికారులు రానున్నారు. గతంలో విఆర్ఓలు, విఆర్ఏలుగా పనిచేసిన వారిలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా నియమితులైన వారికి నేరుగా బాధ్యతలు అప్పగించనున్నట్టు తెలిసింది. మిగతా వారిలో తగిన విద్యార్హతలు ఉన్న వారికి ప్రత్యక్షంగా పరీక్ష నిర్వహించి నియామకాలు చేపట్టనున్నారు. అయితే ఈ గ్రామ రెవెన్యూ అధికారుల వ్యవస్థకు ప్రభుత్వం ఇంకా ఎలాంటి పేరును నిర్ణయించలేదు. ఇబ్బందులు రాకుండా ప్రణాళిక అని ఇవ్వడం జరిగింది. గ్రామ రెవెన్యూ వ్యవస్థ పునర్నిర్మాణం కోసం కొన్ని ప్రాతిపదికలను రాష్ట్ర ప్రభుత్వం ఎంచుకున్నట్టు తెలిసింది. ఈ అంశంలో రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పకడ్బందీగా ప్రణాళికలు రూపొందిస్తున్నారు. న్యాయపరమైన ఇబ్బందులు తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇందులో భాగంగా పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా విఆర్ఓలు, విఆర్ఏలుగా నియమితులైన వారిని నేరుగా గ్రామ రెవెన్యూ అధికారిగా విధుల్లోకి తీసుకోవాలని నిర్ణయించినట్టు సమాచారం. ఈ క్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 3,000 మంది తిరిగి రెవెన్యూ శాఖలోకి రానున్నారు. దాదాపు మరో 8,000 మందిని రాత పరీక్ష ఆధారంగా నియమించనున్నారు. గతంలో విఆర్ఓలు, విఆర్ఏలుగా పనిచేసి వివిధ శాఖల్లో వెళ్ళిన వారిలో డిగ్రీ, ఇంటర్ అర్హతలను గుర్తించి వేరువేరుగా ఈ పరీక్ష రెవెన్యూ సేవలు సిలబస్గా నిర్వహించనున్నారు. పరీక్షలో వచ్చిన మెరిట్ ఆధారంగా నియామకాలు చేపట్టనున్నారు. అయితే చూడండి, మనకు గతంలో VRO వ్యవస్థ అనేది ఉండడం జరిగింది, VRO, VRA. అయితే ఆ వ్యవస్థనైతే మనకైతే తీసేయడం జరిగింది. మళ్ళీ ఆ VRO, VRA వ్యవస్థను మళ్ళీ తెస్తున్నట్టు మనకు తెలుస్తుంది ఈ ప్రభుత్వం. అయితే మొత్తం ఎవరైతే tgpsc ద్వారా భర్తీ అయ్యారో వాళ్ళందరినీ మళ్ళీ విఆర్ఓగా, విఆర్ఏగా తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మొత్తం 10,909 విఆర్ఓలు అంటే రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి కాబట్టి మనకి ఇంకా 8,000 పోస్టులకు రిటర్న్ ఎగ్జామ్ ద్వారా మెరిట్ ఆధారంగా, రిటర్న్ ఎగ్జామ్లో మెరిట్ ఆధారంగా మనకైతే ఈ పోస్టులు అయితే ఫిలప్ చేయడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తుంది. అయితే దీనికి విద్యార్హత డిగ్రీ, ఇంటర్ అంటున్నారు, కానీ నాకు తెలిసి అయితే మొత్తం విద్యార్హత అనేది డిగ్రీ అయితే ఉంటుందండి. అందరికీ డిగ్రీ అయితే విద్యార్హత ఉంటుంది. ఎగ్జామ్ అనేది మనకు అప్పుడు గతంలో 2018లో పెట్టినట్టు పంచాయత్ సెక్రటరీ పేపర్ పెట్టినట్టు రెండు పేపర్లు పెడతారా, లేకపోతే మనకు 2018లో VRO ఎగ్జామ్లో ఒక పేపర్ ఇచ్చి ఆ విధంగా పెడతారా అనేది మనకైతే ఇంకా క్లియర్ కట్గా తెలియదు. దీనికి విధి విధానాలు అయితే త్వరలోనే రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి మనకి ఏదేమైనా కూడా మీరైతే ప్రిపరేషన్ కొనసాగించండి. ఎవరైతే ఇంకా ప్రిపరేషన్లో కొనసాగించడం లేదో మీరైతే ప్రిపరేషన్ని కొనసాగించండి. ఎందుకంటే ఏదో ఒక నోటిఫికేషన్ అయితే వస్తుంటుంది కాబట్టి మన ప్రిపరేషన్లో ఉంటే మనం తప్పకుండా ఏదో ఒక జాబ్ సాధించడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీరు ఎవరైతే లేని వారు ప్రిపరేషన్ని కొనసాగించండి. ఆ VRO అంటున్నారు కాబట్టి దాని యొక్క గతంలో 2018లో దాని యొక్క పేపర్ ప్యాటర్న్ అనేది ఏ విధంగా ఉంది, ఎట్లా అనేది చూసుకోండి. ఒకవేళ మార్పులు చేర్పులు చేసినట్టయితే ఒక పేపర్ అయితే GS అనేది 150 మార్కులకు, ఒక పేపరు రూరల్ డెవలప్మెంట్, అదేవిధంగా ఏమైనా రెవెన్యూ యాక్ట్కు సంబంధించి ఒక 150 మార్కులు, ఈ విధంగా కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఇది VRO పోస్టులకు సంబంధించిన న్యూస్ అండి. ఇంకా ఇలాంటి ఏ సమాచారం వచ్చినా కూడా వెంటనే మీ ముందుకు తేవడానికి ప్రయత్నిస్తుంటాను. ఎవరైతే ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మా నుంచి మరింత సమాచారం మీకు రావడం జరుగుతుంది. సాధ్యమైనంత వరకు మా వీడియోల్ని షేర్ చేయడానికి ప్రయత్నించండి. Okay, thank you for watching my videos.